Hi, welcome to show time. Industry ఏదైనా సూపర్ స్టార్ ఒక్కడే. తెలుగులో కృష్ణ, తమిళ్లో రజనీకాంత్, హిందీలో one and only Rajesh Khanna. బాలీవుడ్ని international రేంజ్కు తీసుకెళ్లిన మొట్టమొదటి హీరో రాజేష్ ఖన్నా. రొమాంటిక్ హీరోగా ఆల్ టైమ్ ఫేమ్ తెచ్చుకున్న రాజేష్ ఖన్నా ఓ రకంగా సూపర్ స్టార్ డెఫినేషన్ని జమానాలోనే మార్చేసిన స్టార్. అలాంటి హీరో సినీ జర్నీ మీకోసం.
जिंदगी बड़ी होनी चाहिए, लंबी नहीं। हद करते हो।
ఇంటర్నేషనల్ రేంజ్లో ఫేమ్, వరుస హిట్లు, కోట్లాది మంది అభిమానులు, కలలో కూడా ఊహించని స్టార్డమ్. ఇలాంటి వాళ్ళనే సూపర్ స్టార్స్ అంటారు. అలాంటి ఆ టైటిల్కి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే స్టార్ రాజేష్ ఖన్నా. అద్భుతమైన నటనతో ఇండియన్ సిల్వర్ స్క్రీన్ మీద మొట్టమొదటి సూపర్ స్టార్గా అవతరించాడు రాజేష్ ఖన్నా.
మేరే సప్నోं की రాनी కబ్ ఆయేగి తూ.
తమ అభిమాన హీరో వస్తున్నారంటే అక్కడ ఫ్యాన్స్ హల్చల్ చేయడం కామన్. అయితే రాజేష్ ఖన్నా కోసం ఫ్యాన్స్ అర్ధరాత్రులు కూడా గేట్ దగ్గర వెయిట్ చేశారంటే, రక్తంతో వేల ఉత్తరాలు రాస్తే, తన కార్ని కూడా ముద్దులతో ముంచెత్తితే, తన ఫోటోతోనే పెళ్లి జరుపుకుంటే, అది Rajesh Khanna craze. Indian film స్టార్స్లోనే అంతగా క్రేజ్ సొంతం చేసుకున్న తొలి స్టార్ రాజేష్ ఖన్నా. ఇండియన్ తొలి సూపర్ స్టార్గా ఎదిగిన రాజేష్ ఖన్నాలో అంత స్పెషాలిటీ ఏముంది? ఏం చూసి జనాలు ఆయన వెనకపడ్డారు అంటే ఆ క్రేజ్ వెనుకున్న రీజనే వేరు. 3 ఏళ్లలో 15 సినిమాలు చేస్తే అన్ని బ్లాక్ బస్టర్లే. అలాంటి ఫీట్లు కేవలం రాజేష్ ఖన్నాకే సాధ్యం. అది తన స్టామినా.
जब से आप मिली हैं मुझे ऐसे लगता है शायद आपको पहले कहीं।
రాజేష్ ఖన్నా అసలు పేరు జతిన్ ఖన్నా. బాలీవుడ్ మరో లివింగ్ లెజెండ్ జితేంద్రకి స్నేహితుడు. అయినా ఆఫర్ అంత ఈజీగా రాలేదు. 1966లో ఆఖరి ఖత్తో హీరోగా ఎంట్రీ ఇచ్చిన 3-4 సినిమాలు చేసిన నో యూజ్. అలాంటి టైంలోనే ఆరాధనతో హిట్ పడింది. అంతే, ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన పని లేకుండా పోయింది. ప్రతి హీరోకి బ్రేక్ తప్పనిసరి. ఒక హిట్తో ఎవరెస్ట్ శిఖరం అంత క్రేజ్ తెచ్చుకున్న హీరోలు సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది. అలాంటి అరుదైన హిట్నే సొంతం చేసుకున్న స్టార్ రాజేష్ ఖన్నా. తన ఆరో మూవీలో డ్యూయల్ రోల్ వేసి షాక్ ఇచ్చిన రాజేష్ ఖన్నాకి 5 సినిమాలు యావరేజ్గా ఆడిన ఆరాధన మాత్రం తన్ని సూపర్ స్టార్ని చేసింది.
शुक्रिया, खामखा आपको तकलीफ दी। तकलीफ जी हाँ, तकलीफ तो है ना, देखिए ना।
రాజేష్ ఖన్నా గురించి మాట్లాడాల్సి వస్తే ఆరాధన మూవీనే 1-2 సార్లు గుర్తు తెచ్చుకోవాల్సిందే. తనని సూపర్ స్టార్ని చేసిన ఈ సినిమా కథని నిజానికి దేవానంద్, దిలీప్ కుమార్, షమ్మీ కపూర్ రిజెక్ట్ చేస్తే అది రాజేష్ ఖన్నా దగ్గరికి వెళ్ళింది. అలా దర్శక నిర్మాత శక్తి సమంత ఇచ్చిన బ్రేక్తో రాజేష్ ఖన్నా లైఫ్ టర్న్ అయిపోయింది.
ఆరాధన హిట్ తర్వాత రాజేష్ ఖన్నా వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఏడాదికి బ్లాక్ బస్టర్ హిట్తో రెచ్చిపోయాడు. టోటల్ బాలీవుడ్ అంతా రాజేష్ ఖన్నా మానియాలో పడిపోయింది. 70స్లో రాజేష్ ఖన్నా అంటే ఎంత క్రేజో చూసి హాలీవుడ్ స్టార్సే షాక్ అయ్యారు. బాలీవుడ్లో ఎక్కడ చూసినా రాజేష్ ఖన్నా కటౌట్లే. దోరాస్తే, ఖామోషి, సచ్చా ఝాటా సినిమాలతో వరుస హిట్లు. కటీ పతంగ్ మూవీ మళ్ళీ ఆరాధనంత క్రేజ్ని తీసుకొచ్చింది. 70స్లో ఆరాధన తర్వాత వరుసగా హిట్లు వచ్చాయి. కానీ ఆరాధనల మ్యూజికల్ హిట్స్ కోసం చాలా కాలమే వెయిట్ చేయాల్సి వచ్చింది. అలా కిషోర్ కుమార్, రాజేష్ ఖన్నా కాంబినేషన్లో పాటలు హిట్ అవుతూ వచ్చాయి. కానీ మేరీ జీవన్ సాథీ వచ్చే వరకు ఈ జోడీకి సాలిడ్ బ్రేక్ రాలేదు.
पार्टी की भीड़ भाड़ के बाद रास्ते का ये सुनापन कितना अच्छा लग रहा।
రాజేష్ ఖన్నా, షర్మిలా ఠాగూర్ అంటే హిట్ పేర్. అలాంటిది ఆప్కి కసం మూవీతో రాజేష్ ఖన్నా, ముంతాజ్ జోడీ ఎవర్ గ్రీన్ అన్నంతగా ఫోకస్ అయ్యింది. వరుసగా 3 హిట్లు సొంతం చేసుకున్న ఈ ఇద్దరి కాంబినేషన్కి ఆప్కి కసం నాలుగో బ్లాక్ బస్టర్.
रूठ जाए हम तो तुम।
రాజేష్ ఖన్నాకి ముంతాజ్ జోడీ హిట్ పేరే కాదు, పెళ్లి చేసుకునే జోడీ అంటూ కూడా అప్పట్లో గాసిప్స్ వచ్చాయి. చాలా కాలం రాజేష్ ఖన్నా కోసం వెయిట్ చేసి చేసి చివరకు బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుంది ముంతాజ్. అలా చూస్తే ఇప్పటి యూత్ కంటే కూడా రాజేష్ ఖన్నా ఎంత రొమాంటిక్కో చెప్పడానికి ఇలాంటి స్టోరీలు ఎన్నో ఉన్నాయి.
ये जो मोहब्बत है।
ముంతాజ్తో రొమాన్స్, కెరీర్ స్టార్టింగ్లో ఓ ఫ్యాషన్ డిజైనర్తో ఎఫైర్, తర్వాత పెళ్లి, ఇలా రాజేష్ ఖన్నా జీవితం రొమాంటిక్గానే సాగింది. తెరపై అందగాడు, ఎంత అట్రాక్టివ్గా కనిపించాడో తెర వెనుక ఓ స్థాయిలోనే రొమాంటిక్ లైఫ్ని లీడ్ చేశాడు.
जय जय शिव शंकर, कांटा लगे न कंकर।
రాజేష్ ఖన్నాకి మేల్ ఫ్యాన్స్తో పాటు ఫీమేల్ ఫ్యాన్స్ కూడా అప్పట్లోనే కోట్లలో ఉండేవాళ్ళు. తన ఆటోగ్రాఫ్ కోసం ఇంటి గేట్ ముందు అర్ధరాత్రి అయినా వెయిట్ చేసేవాళ్ళు. కొందరైతే తన ఫోటోనే పెళ్లి చేసుకుని అభిమానం చాటారు. ఇలాంటివి సాధారణంగా హాలీవుడ్లో జరుగుతుంటాయి. కానీ అంతటి క్రేజ్ ఇండియాలో వచ్చిందంటే అది రాజేష్ ఖన్నా మానియానే.
प्यार दीवाना होता है मस्त।
డింపుల్ కపాడియాని పెళ్లి చేసుకున్న రాజేష్ ఖన్నా పర్సనల్ లైఫ్ కూడా ఓ సినిమా కథే. పెళ్లి, డివోర్స్, హీరోయిన్స్తో ఎఫైర్స్ అంటూ అప్పట్లో ఎప్పుడూ న్యూస్ అయ్యాడు రాజేష్ ఖన్నా. 180 సినిమాలతో సూపర్ స్టార్డమ్ ఉన్న సూపర్ స్టార్ లైఫ్ అంతా ఇలానే ఉంటుందనేలా లైఫ్ని లీడ్ చేశాడు. ఇది బాలీవుడ్ మొదటి సూపర్ స్టార్ రాజేష్ ఖన్నా స్టోరీ. మరిన్ని మ్యాటర్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching HMTV.